ఏముందండి? అందుకు మృడాని మిత్రరూపిణి, చాలా గొప్ప మాట ఇది. మిత్రరూపిణి, ఇది బాగా ఆలోచించుకోవాలి. అమ్మవారు ఎప్పుడు మిత్రరూపిణి, ఆవిడకి ఎవ్వరి పట్ల శత్రుత్వం అనేది ఉండదు. ఆమె మిత్రురాలు, సహజంగా మిత్రురాలు ఆవిడ. మిత్రులంటే ఏమిటి? కాలక్షేపానికి వరకు వచ్చేవాడు అంతే కదా. కొందరు కొన్ని కొన్ని కాలక్షేపాలకు పక్కన కంపెనీ లేకపోతే తోచదు. వీళ్ళెవరు మిత్రులు కాదండి. మిత్రుడికి ఉండవలసిన లక్షణములు ఉన్నాయి, అవన్నీ అమ్మవారి దగ్గర ఉన్నాయట. నిజానికి ఆవిడే మిత్రుడు, మిత్రురాలు. కొత్తగా మిత్రురాలు కాక్కర్లేదు, ఆవిడ స్వరూపమే మిత్రరూపిణి. ఇది చాలా గొప్ప మాట. ఈ మిత్రరూపిణి అనే మాట కృష్ణ పరమాత్మ గీతలో చెప్తాడు. భోక్తారం యజ్ఞ తపస సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. అక్కడ చెప్తాడు ఏమనంటే, అందరికీ నేను మిత్రుణ్ణని ఎవరు తెలుసుకుంటున్నారో వాళ్ళు శాంతిని పొందుతారు. కృష్ణుడు జాగ్రత్తగా అన్న మాటను జాగ్రత్తగా వినండి. మనం పైపైన వింటాం, అదే అర్థమైపోవాలని అఘోరిస్తాం, వచ్చింది బాధ. ఏమంటున్నాడో వినండి జాగ్రత్తగా స్వామి. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నేను అందరికీ స్నేహితుణ్ణి అని ఎవరు తెలుసుకుంటున్నారో వారు శాంతిని పొందుతున్నారు అన్నాడు. ఆ మాటలో ఉంది అందం. అంటే పరమాత్మ అందరికీ స్నేహితుడే, అంతేగాని ఆయన ఎవరికి ఎవరు ఆయనకి దండం పెడుతారో వారు మాత్రమే ఆయనకి మిత్రులు, వారికి మాత్రమే ఆయన మిత్రుడని చెప్పలేదు ఇక్కడ. ఆయన అందరికీ మిత్రుడేట అని ఎవరు తెలుసుకుంటున్నారో వారు శాంతిని పొందుతున్నారు. అది ఇక్కడ కనుక ఆయన మిత్రత్వం తెలుసుకోవాలి, అదొక్కటే మన దగ్గర మిగిలింది. మిత్రుడు అంటే లోకానికి హితం కలిగించేవాడు. మరి నాకు చాలా బాధలు పెట్టాడండి, అవి కూడా హితం కోసమే అనుకుంటే అయిపోయింది. మిత్రుడు ఎప్పుడు హితం కోసమే చెప్తాడు కనుక అవి కూడా నీ హితం కోసమే చేశాడు. అది దీన్నే సఖ్యాశక్తి భక్తి అంటారండి. సఖ్యాశక్తిలో నీకు ఏది జరిగినా భగవంతుడు నీ మంచి కోసం చేశాడు అనుకోవాలట, అది సఖ్యాశక్తి అంటే. అటువంటి వాడి కంప్లైంట్ ఉండదు భగవంతుడి మీద, ఇది తెలుసుకోండి. కంప్లైంట్ ఉండదు, రిపోర్ట్ ఉండదు. భగవంతుడు ఇచ్చాడా ఎందుకో మంచిగా ఇచ్చి ఉంటాడులే, ఎందుకంటే నా గురించి నాకంటే ఆయనకి ఎక్కువ తెలుసు. అది అలా అనుకున్న వాడికి తప్పకుండా ఎప్పుడూ కనిపెట్టుకుంటాడట. ఎందుకంటే వీడికి నేను ఏది ఇచ్చినా నా ట్యాగ పెట్టేస్తున్నాడు అనుకుంటాడు ఆయన. దుఃఖం వచ్చిందనుకోండి, భగవంతుడు ఇచ్చాడు, అరే ఏది ఇచ్చినా నా పేరు పెట్టేస్తున్నాడే కాబట్టి నేను అన్ని వీడికి మంచే చేయాలి అనుకుంటాడు. అది ఒకటి ఉన్నది ఇక్కడ. అందుకే మిత్రరూపిణి అనే మాట ఎంత గొప్ప ఉందండి. ప్రపంచంలో అందరికీ ఆయన సుహృత్తు, సుహృత్తు ఎప్పుడు మంచి కోరతాడు. మిత్రుడికి కొన్ని లక్షణాలు ఉంటాయి చూడండి ఇక్కడ. అదేమిటంటే పాపాన్ని వారయతి యోజయతే హితాయ గుహ్యాన్ని గూహతి గుణాన్ ప్రకటీకరోతి అపత్సు చైవ నజహాతి దదాతి కామాన్ సన్మిత్ర లక్షణమిదం ప్రవదంతి సంతః. భర్తృహరి చెప్తున్నాడు మిత్రుడికి ఉండాల్సిన ఆరు లక్షణాలు ఇవి ఉంటే మిత్రుడని చెప్పాలట. మొట్టమొదట పాపాన్ని నివారయతి, మిత్రుడికి ఉండవలసింది నువ్వు పాపం చెయ్యకుండా ఆపాలి, నీ చేత తప్పు చెయ్యకుండా గమనించుకోవడం మొట్టమొదటి పాపాన్ని నివారయతి. అంతేకాదు యోజయతే హితాయ, నీకేది హితమో, ఏది మేలు చేస్తుందో దానిని నీ చేత చేయించాలి, అది నీకు ఇవ్వాలి. అర్థమవుతుంది కదా? ముందు పాపం చెయ్యకుండా ఆపాలి, మంచి నీ చేత చేయించాలి. యోజయతే హితాయ గుహ్యాన్ని నిగూహతి, నీ రహస్యాన్ని కాపాడాలి. ప్రైవ అది చాలా సీక్రసీ. ఎందుకంటే ఎవరి దగ్గర తప్పులుంటాయి, కానీ తన మిత్రుడి తప్పును మాత్రం బయట పెట్టకూడదట. ఇది తెలుసుకోవాల్సింది. వీళ్ళలో ఏవో తప్పులున్నా అవి పెడితే వీడికి అపకీర్తి వస్తుంది. కనుక వీడి జీవితంలో ఎక్కడో అపకీర్తికరమైన సంఘటన ఉన్నప్పటికీ బయట పెట్టకూడదు. అందుకే మిత్రుడు తప్పు ఉంటే పబ్లిక్లో తిట్టకూడదుట, మిత్రుడు గుణం ఉంటే పబ్లిక్లో చెప్పాలట, దోషం ఉంటే ప్రైవేట్గా చెప్పాలట. ఇది చూడండి, రివర్స్ చేయడం కాదు ఇక్కడ. అమ్మవారు ఏంటంటే వాడిలో ఏవైనా దోషం ఉంటే వాడు అంతరంగంలో ఉంటూ హెచ్చరిస్తూ బాగు చేస్తుంది తప్ప బయట పెట్టదండి. తన భక్తుడికి అపకీర్తి తేదు. అందుకే గుహ్యాన్ని గుహతి గుణాన్ ప్రకటీకరోతి, వాడు గుణాలు ఏ ఉన్నాయో బయటకు తెగ చూపిస్తుందిట. ఇది ఎలాగంటే అంత విషం ఉంటే దాన్ని ఇంత చేసి లోపల దాచేసేట శివుడు. ఇంతే ఉంది చంద్రవంక, దాన్ని మాత్రం బయట పెట్టి చూపిస్తున్నట్ట. అలాగా తన భక్తుడి దగ్గర కొద్దిపాటి గుణం ఉంటే దాన్ని నెత్తికెక్కించుకు చూపిస్తాట. అంత దోషమున్నా లోపల నిగ్రహించేస్తాటండి పరమాత్మ. ఎంత దయామయుడు చూడండి ఇక్కడ. అది దయ. అందు గుహ్యాన్ నిగూహతి గుణాన్ ప్రకటీకరోతి, రహస్యాన్ని దాస్తాడు, గుణాల్ని ప్రకటిస్తాడు. ఆపత్సు శైవ నజహాతి, తర్వాత మాట, ఆపదలు వచ్చినప్పుడు అసలు విడిచిపెట్టట. కొందరు మిత్రులు ఉంటారు నెమ్మది నెమ్మది జారుకునేవాళ్ళు. గజేంద్రుడిని మొసలు పట్టినప్పుడు తోటి ఆడ ఏనుగులన్నీ ఒడ్డుకుపోయేట, మళ్ళీ మా ఆయన వదిలి మమ్మల్ని ఎక్కడ పడుతుందో అని. వీళ్ళ మిత్రులు, వీళ్ళ బంధువులు, వీళ్ళ మన వాళ్ళు, వీళ్ళ మన చుట్టాలు. అమ్మండి అసలు చుట్టం. ఆపత్సు శైవ నజహాతి, ఆపదలు కలిగినప్పుడు విడిచిపెట్టదు. దదాతి కామాన్, ఎప్పుడు ఏదవసరం అది ఇస్తుంది. ఇప్పుడు ఆరు లక్షణాలు చూడండి. పాపాన్ని నివారయతి, పాపాలు పోగొడుతుంది. యోజయతే హితాయ, ఏది హితమో అది చేయిస్తుంది. గుహ్యాన్ని గుహతి, గుహ్యములైనవి దాచిపెడుతుంది. గుణాన్ ప్రకటీకరోతి, గుణాల్ని బయటపెడుతుంది, తెలియజేస్తుంది. ఆపత్సు చైవ నజహాతి, ఆపదలు కలిగినప్పుడు విడిచిపెట్టదు. దదాతి కామాన్, వాడికి కావలసినవి ఇస్తుంది. ఈ ఆరు లక్షణాలు కని వారిని సన్మిత్రుడు అంటారు అన్నారు. ఇప్పుడు ఆరు లక్షణాలు ఎవరి దగ్గర ఉన్నాయి పుష్కలంగా? అమ్మవారి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, మిత్రరూపిణి అవునా కాదా? అందుకు మిత్రరూపిణి ఎప్పుడు ఈ విధంగా కాపాడుకుంటుంది కనుక మిత్రరూపిణి. ఇక్కడితో అయిపోయిందా? మిత్రరూపిణి అంటే ఆ విమర్శ రూపిణైన తల్లి ఆదిత్య మండలంలో ఉండి మనల్ని అనుగ్రహిస్తున్నది. అందుకే సూర్య భగవానుడిని అమ్మ అని చూడాలి. అందుకు మిత్ర అని చెప్పారేంటంటే ద్వాదశాదిత్యులకి మరొక లెక్కలో మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచాదిత్య సవిత్రర్క భాస్కరేభ్యో నమః, పన్నెండుగురు ఆదిత్యులు. మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః. ఈ మొత్తం పన్నెండు. మొదటి చెప్పారు అంటే దానితో మొదలుకొని అని అర్థం. కనుక మిత్ర రూపిణి అంటే మిత్రుడు మొదలుగా ద్వాదశాదిత్య రూపములతో ఉన్నటువంటి తల్లి, ఆదిత్య మండలంలో ఉన్నటువంటి జగదంబ.
ఎందుకంటే ఆ విమర్శ రూపిణి అయిన తల్లి అక్కడి నుంచి ప్రసరిస్తూ మనకు వస్తుంది కనుక విమర్శ రూపిణి అయిన విద్యయే మిత్రరూపిణి అనగా ఆదిత్య రూపిణి. ఈ ఆరు లక్షణాలు ఆదిత్య భగవానుడికి ఉన్నాయటండి. అందుకు ఆదిత్యుడిని శివుడని, విష్ణువని, అమ్మని ఎవరు ఆశ్రయిస్తారో ఆ మండలంలోంచి అమ్మవారు కాపాడుతున్నారు. భానుమండల మధ్యస్థ గనక అటువంటి తల్లికి నమస్కారం చేసుకుని మిత్రరూపిణి అయిన అమ్మవారి చరణాలను ఆశ్రయిస్తూ తిరిగి రేపటి రోజున మిగిలిన నామాలు చెప్పుకుందాం. సర్వం శ్రీ లలితాదేవి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.